Hi, మళ్ళా ragging పెనుభూతం మళ్ళా బయటకు వచ్చిందండి. కొంతకాలం ఈ పదం మనం వినలేదు, ఎందుకంటే అన్ని కాలేజెస్లో anti ragging కమిటీస్, తర్వాత స్టూడెంట్స్ ప్రొటెక్షన్ కమిటీస్ ఉండటంతో ఈ యొక్క భూతాన్ని మనం తరిమి కొట్టామనుకున్నాం కాబట్టి తరిమి కొట్టిన భూతం మళ్ళా వచ్చిందండి. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్లో ఇది జరిగింది. గత నవంబర్ నైన్త్న హౌస్ సర్జెన్సీ చేసి, దురదృష్టం చూడండి, సెకండ్ ఇయర్ ఈ ఫిబ్రవరిలో బయటికి వెళ్ళిపోయి తన ప్రొఫెషన్ వెతుక్కుంటూ తన భవిష్యత్తు కోసం వెళ్ళవలసిన విద్యార్థి ఒక వన్ ఇయర్ సస్పెన్షన్కి గురయ్యాడండి. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఆయనకి ఫైన్ వేయడం, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఈజీగా పే చేస్తాడు. కాకపోతే ఎడ్యుకేషన్ ఏమైనా చూడండి ఒకసారి, బయటికి వెళ్ళి బంగారు భవిష్యత్తు ఉండే ఒక విద్యార్థి హౌస్ సర్జెన్సీ చేసి ఫైనల్ ఇయర్ ఫిబ్రవరిలో వెళ్ళిపోవాల్సిన విద్యార్థి ఈ ఫిబ్రవరి కాదు పై ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జామ్స్ నుంచి కూడా ఆయన్ని బహిష్కరించారు. అంటే ragging చేస్తే పర్లేదు అనుకున్న వాళ్ళకి ఇది స్ట్రాంగ్ మెసేజ్ అండి. యాక్చువల్గా ఇది ఒక మోరల్ లెసన్ కూడా. ఒకటండి, ఈ అబ్బాయి చేసింది ఏంటంటే తాగిన మైకంలో as per reports second year విద్యార్థుల్ని వేధించడం జరిగింది. రూమ్కి వెళ్ళి అబ్యూసివ్ లాంగ్వేజ్, మిగతా వేధింపులు జరగడంతో ఏంటంటే పిల్లలు ప్రిన్సిపాల్కి ఈమెయిల్ రాయటం, తర్వాత కమిటీకి తీసుకెళ్ళి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడంతో ఏం చేశారంటే ఈ పది మంది విద్యార్థులు ఈ ragging గురయ్యారు. అదేవిధంగా అక్కడ ఉండే మిగతా విద్యార్థులను కూడా క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేసి దాని యొక్క రిపోర్ట్స్ ఫైనలైజ్ చేసిన తర్వాత ఈ యొక్క హౌస్ సర్జెన్సీ విద్యార్థికి వెయిట్ వేయడం జరిగింది. సో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే చదువుకోవడానికి విద్యాలయాలు మన పేరెంట్స్ చాలా కష్టపడి డబ్బులు వెచ్చించి కష్టపడి ఫీజు పే చేసి పంపిస్తూ ఉంటారు. సో ఒకటి ఆలోచించి ఈ వేటు పడ్డ అబ్బాయి యొక్క పరిస్థితి ఆలోచించండి. ఏంటంటే ఎంత కష్టపడి మెడిసిన్ పాస్ అవ్వాడు, తర్వాత పీజీ ఎంట్రన్స్ రాసి పీజీ పాస్ అవ్వాడు, ఎంత కష్టం చూడండి అది. సో ఎంత శ్రమ, ఈ శ్రమ అంతా వృధా అయినట్లే. సో ఏంటంటే ఈ ragging అనేది మన సంస్కృతి కాదండి, విష సంస్కృతి వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వచ్చింది. ఎందుకంటే ఒకటి గుర్తించండి, ఈ ragging చేయడం వల్ల మనకేమొస్తుంది చెప్పండి, ఒక చిన్న ఆనందం. వాడు బాధపడ్డాడు, వాడు ఏడ్చాడు, లేకపోతే వాడి మీద నేను పెత్తనం చలాయించాననే ఒక కాన్సెప్ట్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇది సైకిల్ రియాక్షన్. ఫస్ట్ ఇయర్లో వచ్చిన నన్ను ర్యాగ్ చేశారు, నేను ragging గురయ్యాను కాబట్టి అది నేను పాస్ ఆన్ చేయాలి నెక్స్ట్ ఫ్రెషర్స్కి. తప్పండి. యాక్చువల్గా మన ఇంటికి ఎవరైనా వస్తే, కొత్త వాళ్ళు వస్తే ఏం చేస్తాం, అతిథి దేవో భవ అని చెప్పి వాళ్ళు రిసీవ్ చేసుకుంటాం. Theatre guest guest is God అంతే తప్ప అలాగే కదండి, అలాగే కదా కాలేజీకి కూడా ఒక కొత్త విద్యార్థి ఎంటర్ అయినప్పుడు ఏం చేయాలి, వాళ్ళని welcome చేయాలి.
అది మానేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళని స్ట్రాంగ్, మీరు స్ట్రాంగ్గా తయారు చేయగల సిచ్యువేషన్స్ ఈరోజు స్ట్రాంగ్గా వాళ్ళని తయారు చేస్తుంది. చాలామంది చెప్పేది మీరు ragging చేయడం వల్ల స్ట్రాంగ్ అవుతారు. వాళ్ళేం స్ట్రాంగ్ అవ్వరండి, సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు, వాళ్ళ ప్రొఫెషనల్ ముందుకెళ్తారు. ఎంతోమంది విద్యార్థులు చూస్తున్నాం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చదువు మానేస్తున్నారు, మానసిక క్షోభకు గురవుతున్నారు, డిప్రెషన్, తర్వాత అనేక ప్రాబ్లమ్స్తో వాళ్ళు లైఫ్ లాంగ్ సఫర్ చేయవలసిన పరిస్థితి, ట్రామా. సో నేను సఫర్ అయ్యాను, నేను పాస్ చేయాలనేది చాలా రాంగ్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్గా ఒకసారి ఆలోచించండి, మనకి హక్కు లేదని మిగతా వాళ్ళని బాధించి వేధించే హక్కు లేదు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ జీవితం పాడైపోతుంది, కెరియర్స్ పాడైపోతున్నాయి. మీరు ఆనందాన్ని పొందుతున్నారు మీరు అనుకుంటున్నారు, ఒకవేళ దొరికితే ఇలా మీరు బుక్ అయిపోతారు. దయచేసి అర్థం చేసుకోండి. సినిమాలు చూసి దాన్ని ఒక ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా తీసుకోకండి. ఒక సినిమా చూసారంటే సినిమాలు అనేక కోణాలు చూపిస్తారు, because వాళ్ళు డబ్బు సంపాదించడం కోసం చాలా సినిమాలు ఇన్స్పైర్ అవ్వి ఉంటారు. ఆ సినిమా పేరు నేను చెప్పట్లేదు. సో మెడి మెడిసిన్ చదవడానికి వెళ్ళిన విద్యార్థి మెడిసిన్ చదివి బయటకు వచ్చి సేవ చేయాలి, అంతే తప్ప సినిమాల్లో హీరో చేశారు కదా నా హీరోయిజం మనం బయట చేసినట్లయితే సొసైటీ ఒప్పుకోదండి. ఈరోజు చట్టాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఇంకోటి, హెల్ప్ లైన్ కాల్ చేస్తే వెంటనే పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అదేవిధంగా కాలేజ్ కమిటీ కూడా స్ట్రాంగ్గా ఉందండి. పేరెంట్స్ అసలే ఊరుకోరు. ఈరోజు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. దయచేసి ragging చేయకండి. ragging అనేది మన సంస్కృతి కాదు. మన తోటి విద్యార్థిని తట్టి వాళ్ళని నువ్వు చేయగలవు, నువ్వు చక్కగా చదవగలవు, ఇది కాలేజ్ మనది, ఇక్కడ ఈ లైబ్రరీ ఉంటుంది, ఇక్కడ హాస్టల్ ఉంటుంది, ఇక్కడ రెస్ట్ రూమ్ ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఈ ఫ్యాకల్టీ ఉంటారని చెప్పి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వాలి. అంతే తప్ప వాళ్ళు రాగానే వాళ్ళు భయపెట్టి వాళ్ళని హింసిస్తే ఎంతవరకు కరెక్ట్. ఒకటండి, ఈ పిల్లలు ఏంటంటే బయటకు వచ్చి వాళ్ళు జరిగిన ఇబ్బందిని బయట పెట్టారు. చాలా కాలేజెస్లో ఈ పెట్టట్లే, బయట పెట్టట్లేదు, ఎందుకంటే భయంతోనో లేకపోతే సిగ్గుతోనో నామోషితో. అలాంటి పిల్లలకి నేను చెప్తున్నాను, everything will be kept secret, గోప్యంగా ఉంచుతారు. దయచేసి మీరు మీ మేనేజ్మెంట్తో మాట్లాడండి, లేకపోతే పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తప్పకుండా ఎలాంటి భూతాన్ని అరికడుతూ ఉంటారు. ఇంకొకటి, దయచేసి ragging చేద్దామని మీ థాట్ వస్తే ఆ థాట్ని ముందు జరుపుకోండి, because you'll be caught. మీరు దొరికారనుకోండి, దొరకకపోవచ్చు, చాలా సందర్భాల్లో దొరకకపోవచ్చు, ఒక్కసారి దొరికారనుకోండి మీ కెరియర్ జీరో అయిపోతుందండి. సో బెస్ట్ ఎగ్జాంపుల్, ఈ హౌస్ సర్జెన్సీ చేసే అబ్బాయికి ఫెబ్లో అయిపోవాల్సిన అబ్బాయి ఇంకో వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేయవలసిన పరిస్థితి, దాంతోపాటు అవమానం, తర్వాత ఏంటంటే మిగతా ట్రామా తనకు కూడా. ఎందుకండి ఇది యాక్చువల్గా? సో దయచేసి ragging చేయకండి. సో తోటి విద్యార్థులను ప్రేమిద్దాం. Thank you.